మెంతా తుఫాను ప్రభావంతో గుండ్లకమ్మ ప్రాజెక్టు 12 గేట్లు ఎత్తి కిందకు నీళ్లు వదలడంతో ఒక్కసారిగా వచ్చిన వాటర్ వల్ల Chirala Ongole నేషనల్ హైవేలోని చదలవాడ బ్రిడ్జ్ వద్ద భారీగా నీళ్లు రావడంతో వాహనాల రాకపోకలను పోలీసులు నిలిపివేశారు. ఎటువంటి వాహనాలు రాకుండా Ongole డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్కడ ఎటువంటి సంఘటన జరగకుండా ముందస్తుగా ఎస్డీఆర్ఎఫ్ బృందాన్ని ఏర్పాటు చేశారు. అక్కడికి వచ్చే ప్రజలను ఉంచకుండా పోలీసులు పంపించి వేస్తున్నారు.
అదే చెబుతా ఉన్నారు సార్ మనోళ్ళు. సార్, కుప్పల దగ్గర ఎక్కడ ఉంది వాళ్ళు, అందుకని ఫోన్ చేసేసరికి మీరు వచ్చేసరికి టెంట్ దగ్గర వాటర్ పారుతా ఉంది.
మన ఊర్లో తీసుకెళ్ళాలా? అవును సార్, ఏ డిపార్ట్మెంట్ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంది.
సార్. ఏం చేస్తున్నారు?
దాన్ని రిపేర్ చేయాలంటే బాగు దాటాలి.
నెక్స్ట్ చంద్రబాబు.
మాట్లాడు, ఏం మాట్లాడాను నేను? ఏం మాట్లాడి, ఏం మాట్లాడి ఆడికి పోయేది? ఎందుకు పోతాం, ఎందుకు పోతాం అన్నా? మేము నీళ్ళ దిగట్లా, నీళ్ళ దిగుతున్నాం మేము.
అన్న, మా బాధ మా అర్థం చేసుకో.
మీ బాధలేమన్నా? మీ బాధలు అయితే మీరు అక్కడ ఉండండి. మీరు తాడు కావండి, దూరం చూడటానికి పని లేదు. మా ఇల్లు మునిగిపోతుంది అక్కడ.
ఎప్పుడు చిన్నప్పటి నుంచి చూడండి
మా ఇల్లు మునిగిపోతుంది. దానికి సమాధానం ఎవరు?
ఎంఆర్ఓ గారు వస్తారు, ఆఫీసర్స్ వస్తారు, అడగండి, అడగండి.
వస్తారు. మేము అందుకోసమే వెయిట్ చేసాం వాళ్ళ కోసమే. వాళ్ళ కోసం ఇక్కడ వెయిట్ చేసాం మేము. లోపల వాళ్ళ తోటకాడికి మేము ఉండే యువతల.
మాతో గొడవ పెట్టుకుంటే మేము
మీతో గొడవ కాదు. ఎందుకు గొడవ? మీరు మీ పాటికి మీరు అక్కడ ఉండండి, మీ పాటికి మీరు అక్కడ చేసుకున్నాండి.
ఆఫీసర్స్ వస్తారు, వాళ్ళు అడగండి. మా పాట ఉండేది, మేము మా పాట మేము ఉండేది మీకోసం మేము పెట్టాము.
మీరు అక్కడ చేసుకుని మీరు తోటకాడ చేసుకుని మేము లోపల పట్ల మీరు తోటకాడండి, మీరు చేసుకుని ఏదైనా పొద్దుగూకులు ఏడుకోకూడదు, ఆడకూడదు.
నువ్వు రాకూడదు, మేము ఉండేది. నువ్వు వెళ్ళమన్నప్పుడు వెళ్ళాలంతే కానీ నువ్వు నీకేం పని కదా అడిగింది.
ఏంది మేము లోపలికేం మాట్లాడలేదు.
చూసావు వెళ్ళావు అంటే నీకు ఇక్కడ ఏం పని?
చూడటానికి వచ్చాం మేము.
వాళ్ళు చెప్పండి. చూసి వెళ్ళాలమ్మా, చూడాలి వెళ్ళాలంతే.
పొద్దుగూకులు ఎక్కడ పని, అక్కడ పని చూడటానికి వచ్చాం.
మాట్లాడితే మేము మీకోసమే కదా మేము వచ్చి ఉంటుంది. పిల్లం పిల్లకాయలు వచ్చి రేయి మొగులు ఇక్కడ కాపలా కూర్చుంటుంది మా కోసం ఇదే. మా పిల్లకాయలు ఏమైనా ఉన్నారు ఇక్కడ?
నిన్న బాపట్ల వెళ్ళే వాళ్ళు, మచిలీపట్నం పోయే వాళ్ళు కూడా ఇటే వచ్చారు. చక్కగా హైవే ఉంది, బ్రహ్మాండంగా వెళ్ళిపోవచ్చు.
ఇది మైలేజ్ తక్కువ నడుస్తున్నారండి కిలోమీటర్.